ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే చిత్తూరు జిల్లాలో పడమటి ప్రాంతాల్లో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో జిల్లాలోనే అతిపెద్ద మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమం బ్రహ్మాండంగా కూటమి పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా కలిసికట్టుగా ఇంత బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో ఇప్పుడే నూతనంగా కూటమి ప్రభుత్వం నిర్ణయించినటువంటి మార్కెట్ కమిటీ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, అదేవిధంగా పాలకవర్గం మొత్తం కూడా ప్రమాణ స్వీకారం చేశారు. వారందరికీ కూడా ఈ ప్రాంత ప్రతినిధిగా, శాసనసభ్యుడిగా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సోదరులు, రాష్ట్ర హస్తకళల చైర్మన్ గారైనటువంటి హరిప్రసాద్ గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు, వన్యకుల క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి సిఆర్ రాజన్ గారు, ఇంకా వేదిక పైన కూటమి పార్టీలకు సంబంధించినటువంటి నాయకులందరూ ఉన్నారు, ప్రజాప్రతినిధులు, నాయకులందరూ ఉన్నారు. వారందరికీ అదేవిధంగా మార్కెట్ కమిటీకి సంబంధించినటువంటి అధికారులు, మున్సిపల్ అధికారులు, పత్రికా విలేకరులకు నా నమస్కారం. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి రైతు సోదరి సోదరులందరికీ కూడా చేతులెత్తిన నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. చాలా సంతోషం, ఇది ఒక మంచి కార్యక్రమం. ఈ యొక్క మార్కెట్ కమిటీకి సంబంధించి ఈ ప్రాంతంలో ఉండేటువంటి రైతాంగం మొత్తం కూడా వారు పండించేటువంటి పంటలకు గిట్టుబాటు ధరలు కావచ్చు, వాళ్ళు మార్కెట్కి వచ్చినప్పుడు వాళ్ళ అవసరాలు కావచ్చు, వాటన్నింటినీ కూడా ఇక్కడ ఏదైతే ఈ ప్రభుత్వం ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి అగ్రనాయకత్వం ఏదైతే ఉందో వారి ఆలోచనలకు, వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా ఈ ప్రాంత రైతుల యొక్క ప్రయోజనాలు కాపాడటానికి మీరందరూ కూడా కంకణం కట్టి పనిచేయమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. మీకు సంబంధించి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా మీ ప్రతినిధిగా, ఈ ప్రాంత శాసనసభ్యుడిగా తప్పనిసరిగా కూడా మీకు అందుబాటులో ఉండి ప్రభుత్వ పరంగా మీకు రావాల్సినటువంటి కార్యక్రమాలు చేయడానికి నేను మీకు చేసి ఇవ్వగలనని చెప్పి ఈ యొక్క సభావేదిక మీద నుంచి కూడా మీ అందరికీ కూడా నేను మాటిస్తా ఉన్నా. ఈరోజు ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి ఈ 15 నెలల కాలంలో గత ప్రభుత్వాలకు భిన్నంగా రైతుల కోసం ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంది. ఈరోజు ఈ ప్రాంతంలో అయితే మనకు వరికి పెద్ద ఇబ్బంది లేదు, కానీ నిన్ననే మనం చూసాం తుఫాను సందర్భంగా ఏ రకమైనటువంటి బీభత్సం జరిగింది, ఎంతమంది రైతులకు ఇబ్బందులు పడ్డారు, ఎంతమంది పండించిన పంటలు అటు వరి కావచ్చు, కమర్షియల్ క్రాప్స్ కావచ్చు, అవన్నీ కూడా నష్టపోయాయో దాన్ని గతంలో ఏ ముఖ్యమంత్రులు కూడా చేయని విధంగా డైరెక్ట్గా ఆ యొక్క అపాయం వచ్చేటువంటి పరిస్థితిని ముందుగానే ఊహించి దాని నుంచి కాపాడే ప్రయత్నం ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు భారతదేశంలోనే బ్రహ్మాండంగా కూడా నిర్వహించినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు ధాన్యాన్ని కొనుగోలు చేస్తూ ఉన్నారు. కొనుగోలు చేసిన ధాన్యానికి 15 రోజుల లోపలనే డబ్బులు ఇచ్చే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ కార్యక్రమం ద్వారా దాదాపు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా దాదాపు 3,800 కోట్ల రూపాయలు రైతు ఖాతాల్లో జమ చేసినటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఈరోజు మనమందరం కూడా మెట్ట ప్రాంతాల్లో ఉండే రైతాంగం, ఈ ప్రాంతాల్లో మనం వ్యవసాయం చేసుకోవాలంటే చాలా ఇబ్బందులు పడేవాళ్ళం. గత 5 సంవత్సరాలు డ్రిప్ ఇరిగేషన్కి సంబంధించి ఒక మూర పైపు మనకి ఇవ్వకపోయినా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్సీ ఎస్టీలకు 100% ఉచితంగా, మిగతా అందరికీ 90% సబ్సిడీతో ఇచ్చినటువంటి ప్రభుత్వం ఈ యొక్క తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. గత 5 ఏళ్లకు ముందు నేనే శాసనసభ్యుడిగా మంత్రిగా ఆ రోజు టెంకాయ కొట్టి హంద్రీనీవా నీళ్లను ఈ ప్రాంతానికి తీసుకొస్తే అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం 5 సంవత్సరాలు దాన్ని మర్చిపోయి ఎన్నికలకు ముందు రామకుప్పం దగ్గర ఒక టెంపరీ ఒక రేఖను అడ్డం పెట్టి నీళ్లు ఇచ్చినామని చెప్పి మరుసటి రోజే ఆ గేట్లు ఎత్తుకొని పోయినటువంటి దురదృష్ట సంఘటనగా మర్చిపోలేదని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఆ రోజు మాట చెప్పాం, మేము అధికారంలోకి వచ్చిన సంవత్సరం లోపల నీళ్లు తెస్తామన్నాం. ఈ రోజు బ్రహ్మాండంగా 4 నెలల నుంచి హంద్రీనీవా నీళ్లు బ్రహ్మాండంగా కుప్పం దాకా, పలమనేరు పైన ఈరోజు మనకు పోతా ఉన్నాయి అనడానికి అదొకటే నిదర్శనం అని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. గడచిన 14-19లో జరిగినటువంటి చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇక్కడే ఇదే మార్కెట్ యార్డ్లో కోట్లాది రూపాయలకు సంబంధించినటువంటి సీసీ రోడ్లు, వీకోట మార్కెట్ యార్డ్లో సీసీ రోడ్లు, రైతులకు షెడ్లేసే కార్యక్రమం, డ్రైన్స్ కానీ దాదాపు 10 కోట్ల రూపాయల పైన ఇంటర్నల్గా కూడా ఆ రోజు మనం కార్యక్రమాలు చేస్తే గడచిన 5 సంవత్సరాల్లో కనీసం ఒక్క రూపాయి పని కూడా చేయలేనటువంటి పరిస్థితి ఈరోజు ఉందా లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా ఈ మార్కెట్ యార్డ్కు ప్రత్యేకత ఉంది. మనం అందరం పండించేది ఈ ప్రాంతంలో కమర్షియల్ క్రాప్స్, అంటే మనం అందరం కూడా కూరగాయలు పండిస్తాం. మనకు పక్కనే చెన్నై ఉంది, ఇటు పోతే బెంగళూరు ఉంది. ఈరోజు బ్రహ్మాండంగా చంద్రబాబు నాయుడు గారి ఆనాడు ఆలోచన మేరకు గత ప్రభుత్వానికి ముందు ఏదైతే ఆయన ఆలోచనలో తీసుకున్నాడో దాంట్లో భాగంగా ఈరోజు మనకు రోడ్స్ అన్నీ కూడా డబుల్ లైన్ అయినాయి. ఎక్స్ప్రెస్ వే కొత్తగా వచ్చింది. మన పక్కనే కూడా పలమనేరు పైన ఇటు పోతే 1 గంటలో, అట్లా పోతే 1.5 గంటలో చెన్నైకి చేరుకునేటువంటి పరిస్థితి ఉంది. అది ఆ రోజే గమనించి ఈ మార్కెట్ యార్డు టౌన్లో పెద్ద బండ్లు రావాలంటే, ఎందుకంటే అందరం కూడా టమాటా పండించే రైతులు ఇక్కడ ఉన్నారు, ఇక్కడి నుంచి దూర ప్రాంతాలకు పోవాలంటే పెద్దవి ఒక 12 వీలర్ 14 వీలర్ ఉండేటువంటి బండ్లు లోపలికి రావాలా. మరి రద్దీగా ఉండే సమయంలో ఆ బండ్లు లోపలికి వస్తే ఇక్కడ ఎవరైతే యాక్షన్ చేసేటువంటి వ్యాపారస్తులు ఉన్నారో వాళ్ళు ఎక్కువ రేట్లకు ఇక్కడ కోట్ చేయడానికి వాళ్ళు ఈ మార్కెట్ యార్డుకు వస్తే ఇక్కడ డిమాండ్ పెరిగి ఈ మార్కెట్ యార్డ్లో మనకు మంచి రేట్ ఇస్తారు, ఆ కాంపిటీషన్లో రైతులకు గిట్టుబాటు ధర పెరుగుతుందనేటువంటి ఆలోచనతోనే ఆ ప్రభుత్వంలో ఆ రోజు నిర్ణయం తీసుకున్నాం. ఈరోజు ఎక్కడైతే క్యాటిల్ ఫామ్ ఉందో క్యాటిల్ ఫామ్ పక్కనే 33 ఎకరాలు ఆ రోజే అలీనేట్ చేసి అది ఏదైతే మనకి అనిమల్ హస్బెండరీకి ఉండేటువంటి నేలని ఈ మార్కెట్ యార్డుకు జీవో తీసుకొచ్చి ఆ రోజు ఇస్తే గడిచిన 5 సంవత్సరాలు దాన్ని ఎత్తి కోల్డ్ స్టోరేజ్లో పడేశారు. మళ్ళా మనం అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని ముందుకు తీసుకొచ్చి అక్కడ.